Praise Lord. హల్లెలూయా, హల్లెలూయా. ఒక పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుచుకుందాము. కృపానిధి నీవే యేసయ్యా, దీనుల ఎడల కృప చూపువాడా. కృపానిధి నీవే యేసయ్యా, దీనుల ఎడల కృప చూపువాడా. పరిశుద్ధతలో మహనీయుడా, స్తుతి కీర్తనలతో పూజింతు నిన్నే. పరిశుద్ధతలో మహనీయుడా, స్తుతి కీర్తనలతో పూజింతు నిన్నే. నా మనసార నిన్నే స్తుతియంతును, నా ఆరాధన నీకే నా యేసయ్యా. నా మనసార నిన్నే స్తుతియంతును, నా ఆరాధన నీకే నా యేసయ్యా. కృపానిధి నీవే యేసయ్యా, దీనుల ఎడల కృప చూపువాడా. గట్టిగా చప్పట్లు కొడదాం. దివిలో నీకున్న మహిమను విడచి దీనులపై దయచూప దిగి వచ్చినావు. దివిలో నీకున్న మహిమను విడచి దీనులపై దయచూప దిగి వచ్చినావు. దయాళుడా నా యేసయ్యా, నీ దయనుంది నేను ధన్యుడనైతిని. దయాళుడా నా యేసయ్యా, నీ దయనుంది నేను ధన్యుడనైతిని. ఆమేన్. నా మనసార నిన్నే స్తుతియంతును, నా ఆరాధన నీకే నా యేసయ్యా, నా మనసార నిన్నే స్తుతియంతును. నా ఆరాధన నీకే నా యేసయ్యా, కృపానిధి నీవే యేసయ్యా, దీనుల ఎడల కృప చూపువాడా. ఆమేన్. మహాదేవుడా నా ప్రియ యేసు, నీ రాకకై నేను వేచియున్నాను. మహాదేవుడా నా ప్రియ యేసు, నీ రాకకై నేను వేచియున్నాను. పరిశుద్ధుడా నా యేసయ్యా, నీతో జీవించుటే నా ధన్యతయాయెను. పరిశుద్ధుడా నా యేసయ్యా, నీతో జీవించుటే నా ధన్యతాయెను. నా మనసార నిన్నే స్తుతియంతును, నా ఆరాధన నీకే నా యేసయ్యా, నా మనసార నిన్నే స్తుతియంతును, నా ఆరాధన నీకే నా యేసయ్యా, కృపానిధి నీవే యేసయ్యా, దీనుల ఎడల కృప చూపువాడా. హల్లెలూయా.
Praise lord. మరి సమయంలో అందరూ లేచి నిలబడదామండి. దయచేసి అందరూ లేచి నిలబడదాం. పట్టబడిన కానుకల నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. దేవుని సేవకులు కాగులపాడు నుంచి వచ్చినటువంటి పాస్టర్ ప్రకాష్ గారు వచ్చి పట్టబడినటువంటి కానుకల నిమిత్తమై ప్రార్థన చేస్తారు. కాగులపాడు. Praise lord.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, మీ పరిశుద్ధ పాదములకు నాయన మధ్యాహ్న కాల సమయమున మరొక పర్యాయము మితిలేని స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇదేన దాసులు ప్రభువా, ఇదిగో తండ్రి నాయన ధనపాలయ్య గారు మీరు ప్రేమించి మీరు ఇచ్చినట్టు యొక్క చక్కని మందిరాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదేనా ప్రభు మందిర వార్షికోత్సవ కార్యక్రమంలో ప్రభువా మీ దీనదాసులు ప్రభు సిలువ చాటును మరుగుపరిచి చక్కని వర్తమానాన్ని మీరు అంది మీరు అందించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. అవును తండ్రి, అయా యొక్క మందిరంలో ప్రభువా అనేకమైన నూతన ఆత్మల ప్రభు చేర్చబట్టుకుని కృప చూపండి దేవానికి స్తోత్ర. అంతకంతకునైనా వర్ధిల్లునైనా అయ్యా విస్తరించినట్లుగా నాయన యొక్క నాయన సేవని మీరు ఆశీర్వదించండి ప్రభు, నీకు స్తోత్రాలయ్యా. ఈ మినిస్ట్రీని మీరు దీవించండి ప్రభు, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవానికి వందనాలు అయ్యా. ఇదిగో తండ్రి, సంఘాన్ని నాటికి వృద్ధిపరచండి, సహవాసాన్ని ఆశీర్వదించండి. చేరొచ్చిన ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభు నీకు వందనాలు చెల్లించుకుంటూ, మరి ప్రత్యేకించి ప్రభువా అయ్యా నీ సన్నిధికి వచ్చి నిన్ను స్తుతించి ఆరాధించి నీ మాటలు ధ్యానించి ప్రేరేపించబడిన హృదయాలతో సమర్పించినటువంటి ఈ కానుకలు ప్రభు మీరు ఆశీర్వదించి ప్రభువా మరి మందిర పరిచర్యలు వాడబడినట్లుగా కృపను అనుగ్రహింప చేయమని వేడుకొనుచు, ప్రతి బిడ్డపై యొక్క దీవెన వర్షాన్ని కృమ్మరించమని, ఈ సంఘాన్ని నా ప్రభు మీరు ఆశీర్వదించి మహిమ పొందమని వేడుకొనుచు, ఈ వార్షికోత్సవ కూడికలో ప్రభు ఇంతవరకు నీ నామానికి మహిమకరంగా మీరు జరిగించినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ, సమస్త ఘనత మహిమా ప్రభావాలు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇంతవరకు చాలా చక్కగా ఓపికగా మీరు దేవుని మాటలు విన్నందుకు వందనాలు. ప్రత్యేకించి దైవ సేవకులు మంచి సహృదయంతో వారు ఇంతవరకు చాలా ఓపికగా ఉన్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. కొంతమందికి అవకాశము లేనప్పటికీ వారు ఏమాత్రం కూడా మనసులో బాధపడకుండా మంచి హృదయంతో ఉన్నారని నేను నమ్మి దేవుని స్తుతిస్తున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. మరి సేవకులందరూ కూడా మరి ఇక్కడికి మరి యేసు ప్రభువును బట్టి, రెండో విషయం సేవకుల మీద ఉన్న అభిమానాన్ని బట్టి కూడా వచ్చేవాళ్ళు ఉంటారు, అవునా కదా? సో కాబట్టి మీరు వచ్చారు, మరి మరొక తరుణంలో మీరు వాడబడతారు, ఇక్కడ తప్పకుండా వాడబడతారు. కాబట్టి కాబట్టి మనము మనము ప్రేమలో నిలిచి ఉండే వారంగా ఉంటే చాలు. ఆయన ప్రేమలో నిలిచి ఉండే వారంగా ఉంటే తప్పకుండా కూడా మనమందరం కూడా వాడబడతాం. కాబట్టి ఇందరితో నేను ముగించుకుంటున్నాను. కాబట్టి ఈ సమయాన్ని మరి మనం ఆశీర్వాదంతో మనం ముగించుకుందాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగము సమస్తమైన పరిశుద్ధ నామాన్ని సన్నుతించు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములు దేన్ని మరువకు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనకును సకలలోక పరిశుద్ధులకును విశ్వాసములో విశ్వాసములో పరిశుద్ధిని కాపాడుకుంటూ, ఆత్మలో మెలకువ కలిగి, ప్రేమలో మెలకువ కలిగి, కనికరము కలిగి, సందేహపడి వారి మీద కొందరినైనా రక్షించినట్టు దేవుడు ఆయన కృప సంఘం మీద, ప్రతి బిడ్డ మీద, దైవ సేవకుల మీద, ప్రతి విశ్వాసం మీద ఆయన కృప సదాకాలము నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలు. మీ అందరికీ భోజనాలు సిద్ధపరిచున్నారు కాబట్టి చక్కగా మంచిగా భోజనం చేయండి. మరి పోటు సేవకులకి సపరేట్గా ఇక్కడ సంఘములో మందిరములో భోజనం ఏర్పాటు చేయబడుతుంది కాబట్టి భోజనం చేయండి. సో కాబట్టి.